ఉన్న తమ్ముడిని చంపితే పాపమట, అందుకే ఒరే తమ్ముడు లేవరా అని పిలిచాడు. ఏంటి అన్నా అంటూ నిద్ర లేచిన తమ్ముడిని చూస్తుండగానే గొడ్డలితో అత్యంత కిరాతకంగా ఎనిమిది సార్లు తలపై బాది హత్య చేశాడు అన్న. ఈ ఘటన ఖమ్మంలో సంచలనం సృష్టించింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అన్నే సొంత తమ్ముడు, అది కూడా వికలాంగుడిని చంపటం వెనుక సంచలన విషయాలున్నాయి. ఖమ్మం జిల్లా రెబ్బవరం గ్రామానికి చెందిన సాదం రామకృష్ణ, సాదం నరేష్లు సోదరులు. చిన్నవాడైన నరేష్ వికలాంగుడు. దీంతో తల్లితో ఉంటూనే గ్రామంలోని వాటర్ ప్లాంట్లో గుమస్తాగా పనిచేస్తూ ఉన్నాడు. ఇక రామకృష్ణ రకరకాల పనులు చేస్తూ ఉంటాడు. రామకృష్ణ మొదటి భార్యను వేధించడంతో ఆమె వదిలేసి వెళ్లిపోయింది. దీంతో రాజమండ్రికి చెందిన మరో యువతిని పెళ్లి చేసుకున్నాడు రామకృష్ణ. ఇతనికి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. మరోవైపు నరేష్ భార్య కూడా విభేదాల కారణంగా వెళ్లిపోయింది. రెండేళ్లుగా పుట్టింటి నుంచి రావడం లేదు. ఈ రామకృష్ణ ప్రస్తుతం సెంటరింగ్ పని చేసుకుంటూ ఉన్నాడు. నరేష్ ఊళ్ళోనే వాటర్ ప్లాంట్లో పనిచేస్తూ ఉంటాడు. ఇక వీరంతా కూడా ఒకే ఇంట్లో ఉండేవారు. రామకృష్ణ తన భార్య పిల్లలతో కలిసి ఉండేవాడు. నరేష్ రామకృష్ణలు ఒకే ఇంట్లో వేరువేరు గదుల్లో ఉంటూ ఉండేవారు. నరేష్ భార్య వెళ్లిపోయిన దగ్గర నుంచి తల్లే అతనికి వంట చేసి పెట్టేది. అయితే ఓ రోజున పనికి వెళ్లి ఇంటికి వచ్చే సమయానికి రామకృష్ణ భార్య నరేష్తో కలిసి ఉండడం చూశాడు. హఠాత్తుగా వచ్చిన రామకృష్ణ తన భార్య తన తమ్ముడు నరేష్తో సన్నిహితంగా ఉండడం చూసి రగిలిపోయాడు. అతన్ని చూసి వెంటనే ఇద్దరూ సర్దుకొని ఏమీ లేనట్లే నటించారు. అసలే రామకృష్ణకు నేర చరిత్ర ఉంది. భార్య తమ్ముడిని అలా సన్నిహితంగా చూసిన రామకృష్ణ కోపాన్ని తట్టుకోలేకపోయాడు. మీ ఇద్దరిని ఏదో ఒకరోజు చంపేస్తారని భయపెట్టడం మొదలుపెట్టాడు. దీంతో నరేష్ వణికిపోయాడు. మరోవైపు నిన్ను చంపేస్తారని భార్యను కూడా బెదిరించడంతో ఆమె పిల్లలను తీసుకుని చెప్పా పెట్టకుండా పుట్టింటికి వెళ్ళిపోయింది. తన అన్న అన్నంత పని చేస్తాడని నరేష్ జాగ్రత్తగా ఉండడం మొదలుపెట్టాడు. తన అన్న ఉన్న సమయంలో ఇంట్లో పడుకోకుండా వాటర్ ప్లాంట్లోనే పడుకునేవాడు. లేదంటే మద్యం మత్తులో ఎప్పుడైనా చంపేస్తాడేమోననేది నరేష్ భయం. ఇక తన బిడ్డలను చంపుతాడని రామకృష్ణ భార్య అక్టోబర్ పద్నాలుగున రక్షణ కోసం పుట్టింటికి వెళ్లిపోయింది. ఎన్నిసార్లు రమ్మని రామకృష్ణ బ్రతిమలాడినా భర్త దగ్గరకు రాలేదు. చివరకు పోలీసుల సాయం కోరాడు రామకృష్ణ. తన భార్యను పంపించేలా చూడాలని కోరాడు. పోలీసులు ధైర్యం చెప్పినా రామకృష్ణ భార్య రానంటే రానని చెప్పేసింది. తాను బాగా చూసుకుంటానని, నీకు భయం వద్దని పోలీసుల ముందే బ్రతిమలాడినా కూడా రానని తెగేసి చెప్పింది రామకృష్ణ భార్య. దీంతో పది రోజులుగా తన భార్య రాజమండ్రిలోని పుట్టింటి నుంచి రాకపోవడంతో రామకృష్ణ దానిని అవమానంగా భావించాడు. తన భార్య వెళ్లిపోయిందని నలుగురు అనుకుంటుంటే ఆవేశం తెచ్చుకున్నాడు. ఇక ఇంట్లో నరేష్ పరిస్థితి అయితే ఇంకా దారుణంగా తయారైంది. తన అన్న కళ్ళారా అతని భార్యతో ఉండడం చూడడంతో చంపుతాడేమోనని వణికిపోతూ ఉన్నాడు. దగ్గరి వాళ్లకు కూడా చెప్పుకున్నాడు. దీంతో ఇంట్లో తల్లి ఉన్నా సరే అన్న వండగా తాను పడుకోనని చెప్పేశాడు. వాటర్ ప్లాంట్లోనే భయం భయంగా పడుకుంటూ ఉన్నాడు. ఇంటి నుంచే భోజనం తెప్పించుకుని తినేవాడు. లేదంటే తన అన్న రామకృష్ణ లేనప్పుడు ఇంటికి వెళ్లి భోజనం చేసేవాడు నరేష్. ఇక రామకృష్ణ తన తమ్ముడిపై పగ పెంచేసుకున్నాడు. తన భార్య పిల్లలు దూరం కావడానికి గల కారణం తమ్ముడు నరేషేనని రగిలిపోయాడు. దీంతో చంపేందుకు పక్కాగా ప్లాన్ చేశాడు. అది కూడా నమ్మించి. అందుకోసం బయట కాకుండా ఇంటికి తీసుకొచ్చి చంపాలనుకున్నాడు.
తన తమ్ముడి మీద కోపం ఉన్నా మంచితనం నటిస్తూ వచ్చాడు. తనకు తమ్ముడు నరేష్ మీద కోపం లేనట్లే నటించాడు. తన అన్న ప్రవర్తన చూసి నరేష్ కూడా నమ్మేశాడు. కానీ అతని మనసులో పగను అంచనా వేయలేకపోయాడు నరేష్. మొదట భయపడ్డా అన్న నటన నిజమేననుకున్నాడు నరేష్. కానీ ఇటు రామకృష్ణ మాత్రం ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు నరేష్ను హత్య చేసి పగ తీర్చుకోవాలనుకున్నాడు. పలుమార్లు భార్యను తన దగ్గరకు తీసుకొచ్చేందుకు చివరి ప్రయత్నం కూడా చేశాడు రామకృష్ణ. కానీ భర్త మనసు తెలిసిన ఆమె రానంటే రానని చెప్పేసింది. పిల్లల ప్రాణాలు కూడా తీస్తాడని భయపడింది. ఎందుకంటే అతనితో వేధింపులు తట్టుకోలేక మొదటి భార్య వెళ్లిపోయింది. ఇటు రెండో భార్యను కూడా చాలాసార్లు వేధించాడు రామకృష్ణ. పలుమార్లు కొట్టాడు కూడా. ఇప్పుడు ఏకంగా నరేష్తో ఉండడం చూసిన తర్వాత వదిలిపెట్టడని నరేష్తో పాటు రామకృష్ణ భార్య కూడా భయపడింది. ఇటు వాళ్ళు ఊహించినట్టుగానే రామకృష్ణ హత్యా పథకం రచించేశాడు. ఇంట్లో గొడ్డలను రెడీ చేసి పెట్టుకున్నాడు. హత్యకు ముందు తమ్ముడితో క్లోజ్గా మూవ్ అయ్యాడు రామకృష్ణ. మనం మంచిగా ఉందాంరా, ఇక నుంచి మనకు గొడవలొద్దు, కలిసిమెలిసి ఉందాం, జరిగిందేదో జరిగిపోయిందని తమ్ముడికి నీతి మాటలు చెప్పుకుంటూ వచ్చాడు. ఇటు నరేష్ ఏమో అన్నకు కోపం తగ్గిందిలే అనుకున్నాడు. అందుకని తన దగ్గర ఉన్న డబ్బులు కూడా ఇస్తున్నాడు నరేష్. మూడు రోజులుగా తమ్ముడి దగ్గరకు వెళ్లి డబ్బులు తెచ్చుకుంటున్నాడు రామకృష్ణ. అలానే ఈ నెల ఇరవై మూడున ఆదివారం తమ్ముడితో కలిసి మద్యం తాగాడు రామకృష్ణ. ప్లాంట్లో ఉన్న తమ్ముడి డబ్బులతోనే మద్యం తాగేందుకు బెల్ట్ షాపుకు తీసుకెళ్లాడు. నరేష్ను చంపడానికి ఎంతకంటే మంచి సమయం ఉండదనుకున్నాడు. అలాగే ఎదురు కూడా చూడలేకపోతున్నాడు. ఎందుకంటే ఆ తర్వాత రోజే దీపావళి పండుగని ఖమ్మంలో ఉన్న కూతురి దగ్గరకు వెళ్ళింది తల్లి. ఇంట్లో ఎవరూ లేరు. ఇంతకంటే మంచి సమయం దొరకదనుకున్నాడు రామకృష్ణ. మద్యం తాగిన తర్వాత తాను ప్లాంట్ దగ్గర పడుకుంటానంటే అక్కర్లేదు, ఇంటికెళ్ళి పడుకుందాంరా పదా అంటూ తమ్ముడిని ప్రేమగా మాట్లాడి తీసుకెళ్లాడు. ఇద్దరు ఇంటికి వెళ్లారు. భోజనం చేసి రాత్రి పడుకున్నారు. పడుకునే ముందు గొడ్డలను సిద్ధం చేసుకున్నాడు. ఓసారి అటు ఇటు చూసుకున్నాడు. అలా తెల్లవారుజామైంది. పడుకున్న తమ్ముడిని నిద్రలేపి చంపాలనుకున్నాడు. ఎందుకంటే నిద్రలో ఉన్న వారిని చంపితే పాపమట. అందుకే బాగా నిద్రలో ఉన్న తమ్ముడిని ప్రేమగా పిలిచాడు రామకృష్ణ. తమ్ముడు లేరా, ఒరే నరేష్ లేవరా అని చేయి పెట్టి నిద్రలేపాడు. ఏంటన్నా అని చివరిసారిగా మాట్లాడాడు నరేష్. తన తమ్ముడు అలా నిద్రలేవగానే చేతిలోని గొడ్డలితో మొత్తం ఎనిమిది సార్లు కసితీరా కొట్టి చంపాడు. దీంతో స్పాట్లో చనిపోయాడు. అంతటితో ఆగలేదు. ఆ వెంటనే తన ఫోన్తో ఫోటోలు వీడియోలు తీసి ఉదయాన్నే పైశాచిక ఆనందం పొందాడు రామకృష్ణ. మొదట తన మేనమామ చెరుకూరి రామకృష్ణకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. తాను నరేష్ను చంపాను, ఫోటోలు పంపించాను చూడు, ఎలా ఉన్నాయి చెప్పు అన్నాడు. మరి నా భార్యతో శృంగారం చేస్తే ఊరుకుంటానా అంటూ చెప్పుకొచ్చాడు. అయితే రెబ్బవరం సర్పంచ్ మరెవరో కాదు, రామకృష్ణ నరేష్ల సోదరుడు రామారావు. వీరికి దూరంగా వేరే చోట ఉంటున్నారాయన. ఆయనకు వారి మేనమామ ఫోన్ చేసి ఫోటోలు వీడియోలు పంపి విషయం చెప్పాడు. మరోవైపు ఈ విషయం తెలియడంతో గ్రామస్తులు ఇంటి ముందుకు వచ్చారు. నా భార్యతో నరేష్ గదిలో ఉన్నాడు, నేను చూశాను, నాకు తెలియకుండా నా సొంత తమ్ముడు పడుకుంటే ఊరుకుంటానా? నేను కళ్ళారా చూశాను, ఎందుకు ఊరుకుంటాను, అందుకే చంపానని ఊళ్ళోని వారందరికీ చెప్పాడు రామకృష్ణ. ఆ వెంటనే సర్పంచ్గా ఉన్న వారి సోదరుడు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో క్రైమ్ సీన్కు చేరుకున్నారు అధికారులు. నా భార్యతో నరేష్ సన్నిహితంగా ఉండడం చూసి తట్టుకోలేకపోయాను. వాడు కనిపించిన ప్రతిసారి నాకు అదే గుర్తొస్తుంది, భరించలేక ప్లాన్ చేసి చంపానని ఒప్పుకున్నాడు.
అతని ఇంటి దగ్గరే రామకృష్ణను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అయితే ఈ రామకృష్ణకు చాలా నేర చరిత్ర ఉందని పోలీసులు తెలిపారు. హంతకుడు రామకృష్ణపై పలు కేసులున్నాయి. తల్లాడ మండలానికి చెందిన తన బంధువుల అమ్మాయినే మొదటి పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఇద్దరు పిల్లలున్నా భర్త వేధింపులు భరించలేక కేసు పెట్టి వెళ్లిపోయింది. అయినా రెండో పెళ్లి చేసుకున్నాడు. అలాగే ఖమ్మం దగ్గరలోని కోయ చిలకలోని గుడికి సంబంధించిన విగ్రహాల తరలింపులో ఈ రామకృష్ణ నిందితుడు. అంతేకాదు, ఇతనిపై పలు చోరీ కేసులు కూడా ఉన్నాయని పోలీసులు తెలియజేశారు. ఇక ఇతని గురించి తెలిసి భార్య రాలేదు, ఇక రాదు కూడా. అలా పాపం అంటుకుంటుందని నిద్రలేపి మరీ తమ్ముడిని చంపాడు రామకృష్ణ. మరి ఇలాంటి కేసెస్ ఇన్ఫర్మేషన్స్ కోసం my channel follow అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.